కార్యకర్తలు డీలా పడాల్సిన అవసరం లేదు. కరీంనగర్లో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ఏక్నాథ్ షిండే రేవంత్ రెడ్డినే అవ్వొచ్చని అన్నారు. తెలంగాణ ప్రజలు మైనార్టీలు జాగ్రత్తగా ఉండాలన్నారు. బీజేపీ కాంగ్రెస్ ఒప్పందంలోనే ఎమ్మెల్సీ ఎన్నికల కోర్టులు వేర్వేరు నోటిఫికేషన్లు ఇచ్చాయని తెలిపారు. కాంగ్రెస్ వైపు చూసే మైనారిటీలు ఒక్కసారి ఆలోచించాలన్నారు. బీజేపీని ఓడించేది బీఆర్ఎస్ మాత్రమేనని తెలిపారు. ఆయన Karimnagar parliamentary social media warriors మీటింగ్లో పాల్గొన్నారన్నమాట. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలతో పాటు చాలా చోట్ల బీఆర్ఎస్పై గెలిచిన ఎమ్మెల్యేలంతా కేవలం 4-5 సార్లు ఓడిపోయిన సానుభూతితో మాత్రమే గెలిచారని, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు తగిలింది చాలా చిన్న దెబ్బ మాత్రమేనని, అయినా ప్రజలు 39 మంది ఎమ్మెల్యేలను గెలిపించారని గుర్తు చేశారు. చాలా స్వల్ప మెజారిటీతో 14 స్థానాలు కోల్పోయామని అన్నారు. కార్యకర్తలు డీలా పడాల్సిన అవసరం లేదని చెప్పారు. సో మొత్తమైన రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు చెప్పారని, కానీ ఇక్కడ ఇవాళేంటి పరిస్థితి అని ప్రశ్నించారు. కరెంటు బిల్లులు కట్టొద్దని సోనియా కడుతుందని రేవంతే అన్నారు. బిల్లులు కట్టొద్దని మంత్రి వెంకటరెడ్డి అన్నారని గుర్తు చేశారు. దాన్నే తాను చెప్పానని అన్నారు. 100 అబద్ధాలు చెప్పినా ఒక పెళ్లి చేయాలంటారు కదా, అలాగే అబద్ధాలు నమ్ముకునే రేవంత్ సీఎం, కేంద్రంలో మోడీ ప్రధాని అయ్యారని చెప్పేసి ఎద్దేవా చేశారు. వాళ్ళవన్నీ కూడా 420 హామీలని మండిపడ్డారు. ముఖ్యమంత్రి పదవి చేసేందుకు అనుభవం ఉందా అని అడిగితే రేవంత్ ఏమన్నాడు, అదేం ఉంది అన్నారు. అంటే ఇప్పుడు తెలుస్తుంది అనుభవం ఎంత అవసరమో అని కేటీఆర్ అయితే మండిపడ్డారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం వల్ల 420 హామీలు తప్ప ఏమీ లేవని చెప్పేసి వీరిని అనడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.